శ్రీ గురుభ్యో నమః. వేమన పద్యాలు. కులము గల్గువారు గోత్రంబు గలవారు విద్య చేత విర్రవీగువారు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. గొప్ప కులము, మంచి గోత్రము, మంచి చదువు కలిగిన వారమని గర్వించువారు ధనవంతునికి లొంగి సేవింతురు. గొడ్డుటావు పితుక కుండ కొంపోయినా పండ్ల నోడదన్ను పాలనీదు లోబివాని నడుగ లాభంబు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. గొడ్డుటావు దగ్గర పాలు పిండుటకు వెళ్ళినా పాలు ఇయ్యదు సరికదా పళ్ళు రాలునట్లు తన్నును. లోబివానిని సాయం అడిగినా ఫలితం ఇట్లేయుండును. తప్పులెన్ని వారు తండోపతండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు తప్పులెన్ని వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. లోకమున ఇతరుల తప్పులెన్నో వారే అధికముగా నుందురు. మానవులందరికీ తప్పులు చేయుట సహజం. తమ తప్పులను తెలుసుకొనుటకు ప్రయత్నింపరు. అనగనగ రాగమతిశయిల్లుచునుండు తినగ తినగ వేము తియ్యనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. నిరంతరము అభ్యాసము చేయుట వలన సంగీతమును ప్రావీణ్యమును సిద్ధించును. తినగ తినగ వేము కూడా తీయగా నగును. ఎడతెగకుండా ప్రయత్నించుట వలన కార్యములు సిద్ధించును. ఇనుము విరిగినేని ఇరుమూరు మమ్మూరు సారీ ఇనుగు విరిగినేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు కమ్మరీడు మనసు విరిగినేని మరియంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగినచో దానిని రెండు మూడు మార్లు కాల్చి కమ్మరివాడు అతికింపగలడు. కానీ మనసు విరిగినచో మరలా అతికించుట ఎవరి వల్ల కాదు. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చేయరాదు పొసగమేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. చంపవలసిన శత్రువు తన చేతికి చిక్కినను అపకారం తలపెట్టక వానికి తగిన ఉపకారం చేసి విడిచిపెట్టుటయే మంచిది. పరగరాతి గుండు పగులగొట్టగవచ్చు కొండలన్నీ పిండి కొట్టవచ్చు కఠిన చిత్తు మనసు కరిగింపకరాదు విశ్వదాభిరామ వినురవేమ.
గుండ్రాలను పగలగొట్టవచ్చును, కొండలన్నిటినీ కూడా పిండి కొట్టవచ్చును. కానీ కఠిన హృదయం కల వాని మనసు మాత్రం మార్చలేము. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనడవగుణంబు మానలేడు. బొగ్గు పాల గడుగు పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. హీనుడు ఎంత గొప్ప చదువులు చదివినను, ఎన్ని నీతులు విన్నను చెడు గుణమును మానుకొనజాలడు. బొగ్గును పాలతో కడిగినను దాని నలుపు పోదు కదా. ఆహా, ఎంత మంచి మంచి ఉపయోగకరమైనటువంటి నీతి వాక్యాలు చూడండి వేమన గారు చెప్పినట్టువి. నమస్కారం అండి. సోహం.